Sangareddy district, Zaheerabad division, Zaheerabad municipality, Zaheerabad mandal. మనకి ఇది national highway NH 65 Mumbai highway. మనకి national highway NH 65 Mumbai highway. ఇక్కడ పక్కన చుట్టుపక్కల మొత్తం వెంచర్లు ఉన్నాయి. ఈ వెంచర్లకు ఆనుకున్న మనకి ఏంటంటే 8 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. NH 65 Mumbai highway. ఈ ముంబై హైవే నుంచి మనకి ఏంటంటే జస్ట్ మనకు ఒక 300 మీటర్ డిస్టెన్స్ వెళ్తే మనకి ల్యాండ్ ఉంటుంది. మనకి 8 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. చుట్టుపక్కల చూసుకుంటే మొత్తం మనకు 7 వెంచర్స్ ఉన్నాయి. ఇది ఏదైతే కనిపిస్తుందో లెఫ్ట్ సైడ్లో వెంచర్, రైట్ సైడ్లో వెంచర్, మళ్ళీ లెఫ్ట్ సైడ్లో వెంచర్, రైట్ సైడ్లో వెంచర్, అన్ని ముంబై హైవే ఫేసింగ్ వెంచర్లే. ఆ వెంచర్ ఫస్ట్ ఫేజ్ ఉంటుంది, సెకండ్ ఫేజ్ ల్యాండ్ ఉంటుంది. మనకి వెంచర్కి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది మనకి 8 గుంట. చుట్టుపక్కల చూస్తుంటే మొత్తం ఇదే ఇంకా ఇంకా మొత్తం 6 వెంచర్లు ఇవి ఉన్నాయి. ఇదే ఒకటి కలిపి మనం 7 వెంచర్లు మొత్తం చూసుకుంటే మనకు ఈ వెంచర్ల నుంచి పక్కన మనకు కంటిన్యూగా దారి వెళ్తే ఈ రకంగా మనకు 8 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకేంటంటే 10 lakhs per గుంట చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, farm house purpose chance property, north face ఉంటుంది. మంచి పర్ఫెక్ట్ ల్యాండ్ ఉంటుంది. స్క్వేర్ బిట్, రెడ్ సాయిల్ ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం మనకి వెంచర్లు, ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు, రిసార్ట్లే ఉన్నాయి. పక్కన గవర్నమెంట్ హై స్కూల్ ఉంది, ప్రైవేట్ హై స్కూల్స్ ఉన్నాయి, మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. మన ముంబై హైవేకి first bit clear title, square bit, direct farmer దగ్గర ఉంది. మొత్తం గేట్ ఫెన్సింగ్ అంతా వేస్తుంది. పర్ఫెక్ట్ ల్యాండ్ ఉంది. ఇమీడియట్ రిజిస్ట్రేషన్ 1 డే అంటే 1 డే చేసుకో, 2 డేస్ అంటే 2 డేస్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రెడ్డిస్ ప్రాపర్టీ, మనకి pure red soil area, clear title, road face కూడా ప్రతి గుంటకి మన దగ్గర దగ్గర 60 ఫీట్ అలా రోడ్ ఫేస్ వస్తుంది. మన గుంటకి 8 లక్షలు అంటున్నారు లైట్గా, సారీ గుంటకు 10 లక్షలు అంటున్నారు. మన 8 గుంటల ల్యాండ్ ఉంది. ఇది లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. Direct farmer. ఇది మనం జూమ్ చేసి చూపిస్తుంటే పక్కన ఏదైతే కనిపిస్తుందో మనకు వాటర్ ట్యాంక్, అది ముంబై హైవే ఫస్ట్ బిట్. ఇది మనకు వెంచర్ వెనకాల ల్యాండ్, ఇది సెకండ్ బిట్టు. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీ. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్ కూడా షేర్ చేయండి. ఎవరైనా ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను. ఇప్పుడు నేను జూమ్ చేసి చూపిస్తే ఈ ల్యాండ్ దగ్గర నుంచి ఇది ముంబై హైవే. ఈ ముంబై హైవే ఏదైతే వెహికల్స్ వెళ్తున్నాయో ఇది ముంబై హైవే. ఇది మనం జూమ్ చేసి చూస్తున్నాను ల్యాండ్కి వీడియో. ఇది ముంబై హైవే. ముంబై హైవేకి జస్ట్ మనకు సెకండ్ బిట్ ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం వెంచర్లో ఉన్నాయి. ఫామ్ హౌస్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. ఇమీడియట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మన హైదరాబాద్ జస్ట్ మనకు 60 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Clear title, square, direct farmer. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ల్యాండ్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళని. Clear title, 100% passbook perfect ఉంది.